బిస్కెట్లు వేస్తూ ఉండండి. మంగళవారం పూట కుక్కకి బిస్కెట్లు వేస్తే అప్పుల బాధల నుంచి సులభంగా బయటపడచ్చు. అప్పులు ఎక్కువ ఉన్న వాళ్ళు వారానికి ఒకసారి పారే నీళ్ళల్లో పొట్టు తీయని కొబ్బరికాయ, ఎండు కొబ్బరికాయ అంటారు, ఆ ఎండు కొబ్బరికాయ పొట్టు తీసినటువంటి నాలుగు బాదం పప్పులు విడిచిపెట్టండి. ఎక్కడైనా పారే నీళ్లు ఉన్నవాళ్ళు ఈ పరిహారం చేసుకోవచ్చు. పారే నీళ్ళు ఉన్నవాళ్ళు వారానికి ఒకసారి, వీలైతే మంగళవారం రోజే పొట్టు తీయని ఎండు కొబ్బరికాయ, పొట్టు తీసిన నాలుగు బాదం పప్పులు పారే నీళ్ళలో విడిచిపెట్టి నమస్కారం చేసుకుంటే మీ దోషాలు తగ్గిపోతాయి, అప్పుల బాధల నుంచి బయటపడచ్చు. అలాగే మొండి బాకీల సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, వ్యక్తుల్ని నమ్మి డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు వసూలు కాక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో వేణుగోపాలస్వామి ఫోటో పెట్టుకుని రోజు పటిక బెల్లం నైవేద్యం పెట్టండి. వేణుగోపాలస్వామి అంటే శ్రీకృష్ణ పరమాత్మ వేణువు ఊదుతూ ఉన్న ఫోటోని వేణుగోపాలస్వామి ఫోటో అంటారు. ఆ వేణుగోపాలస్వామి ఫోటో